స్త్రీలు ఇలా చేస్తే మీ భర్త సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు ఈ క్రమంలోనే తమ జీవితం ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతుంటారు అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడి పని చేస్తున్నప్పటికీ చేతిలో డబ్బు నిలవదు మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధి విధానాలను బట్టే మీ ఇల్లు ఉంటుంది కాబట్టి మీ భర్త యొక్క సంపద పెరగాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు మరి స్త్రీలు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో సంపాద పెరిగి ఆనందంగా ఉంటారు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కల్లూరం వేసి మూటకట్టి పూజగదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి దూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో ఉంచుకోవాలి అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా ఐదు ఆకుపచ్చ యాలకులను ఉంచాలి వీటిని వారానికి ఒకసారి మార్చాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులను ఉంచరాదు ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది తద్వారా మీ ఇంట్లో బాగా సంపద పెరుగుతుంది వివాహం అయిన స్త్రీలు వీలైనంత వరకు ఎరుపు రంగు గాజులను కాని ఆకుపచ్చ గాజులను కానీ వేసుకోవాలి ఇలా ధరిస్తే దీర్ఘ సుమంగలి యోగం సిద్ధిస్తుంది అలాగే అష్టదరిద్రులు కూడా కుబేరుణి చేసే శక్తి గవ్వలకి ఉంటుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే శుక్రవారం రోజున ఇరవై ఒకటి గవ్వలను తీసుకొని వాటిని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు పరంగా వారీ స్థాయిలో లాభం కలుగుతుంది లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలంటే శుక్రవారం ఇంట్లో పూజ చేసి దేవునికి ఎండుద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కారం చేయండి ఇలా ఆరు శుక్రవారాలు కనుక చేస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి మీ ఇంట్లో సాంబ్రాన్ని ధూపం వేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి ధూపం నుండి వచ్చే ఫ్రోగ మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది గోవు పిడకలు తీసుకువచ్చి వాటిని కాల్చి వాటితో ఇంట్లో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ శక్తులు అన్ని పారిపోతాయి మంగళవారం శుక్రవారం రోజుల్లో దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేయాలి ఈ నియమాన్ని స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి సుమంగలి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలంటే ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ వేసుకోవాలి మిట్టా మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను అస్సలు ధరించకూడదు అలాగే స్త్రీలు శుక్రవారం కాని ఆదివారం కాని గాజులను కొంటే చాలా మంచిది స్త్రీలు ఈ రోజులలో కనుక గాజులను కొంటే మీ భర్తకు ఆయుష్ అనేది పెరుగుతుంది అలాగే దీర్ఘ యోగం కలుగుతుంది స్త్రీలు మంగళవారం గాని శనివారం గాని గాజులను అస్సలు కొనకూడదు మరియు ధరించకూడదు దీనివల్ల మీ భర్త ఆయుష్ మరియు సంపద తగ్గిపోతుంది మీ ఇంట్లోని పూజ గదిలో నెమలిపించాన్ని తప్పకుండా పెట్టుకోవాలి దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి దేవుడికి ఇలా సేవ చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని పొందవచ్చు పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాన్ని మరియు సరస్వతి దేవి ఫోటోని తప్పకుండా పెట్టండి ఇలా చేయడం ద్వారా మీ పిల్లల ఏకాగ్రత బాగా మెరుగుపడుతుంది దీనివల్ల మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యా బుద్ధులు వస్తాయి శివ పూజలో ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించకూడదు అలాగే కేతకి చంప వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు అస్సలు వాడకూడదు తెలిసి చేసిన తెలియక చేసిన శివ పూజకు ఈ పువ్వులు వాడిన పూజకు తగిన ఫలితం దక్కదు శివాలయంలో నందివర్ధనం పూలు బిల్వపత్రాలతో శివునికి అభిషేకిస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది తద్వారా మీకు ఆనందం శ్రేయస్సు లభిస్తాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ముళ్ల చెట్లను పెంచుకోకూడదు ముళ్ల చెట్లు ఇంట్లో ఉండటం అస్సలు మంచిది కాదు ఇంటి ముందు ముళ్ల చెట్లను ఉంచడం వల్ల మీరు ఆర్థికంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు అలాగే మీకు నరదృష్టి కూడా తగలదు స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి పురుషులు ఎల్లప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లటి దారాన్ని కట్టుకోవాలి ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులు నరదృష్టి అన్ని తొలగిపోతాయి మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో కాని తూర్పు దిశలో కాని ఉండేలా చూసుకోండి ఇలా ఉంటే మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కని పెంచుకోవాలి ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో బాధపడుతుంటే వారి పడకగదిలో కలబంద మొక్కను పెట్టుకుంటే వారు దినదినం ఆరోగ్యాభివృద్ధి చెందుతారు ఇంటి ప్రధాన సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందర వందరగా అస్సలు పడేయకూడదు అలాగే గడప మీదకాలు పెట్టకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్టు అవుతుంది లక్ష్మీదేవికి ఎర్రని గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటానికి ఎర్రని గులాబీలను పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు దక్షిణముఖంగా అస్సలు పెట్టకూడదు ఎందుకంటే దక్షిణ దిశ అంటే పితృదేవతలకు సంబంధించినది పూజ గదిలో ఉండే దేవుని పటాలు విరిగినవి పగిలినవి అస్సలు ఉంచకూడదు ఇలా ఉంటే నాకారాత్మక శక్తులను ఆకర్షించబడతాయి మీ పూజ గదిలో విరిగినవి లేదా పాత దేవుని పటాలు ఉంటే వాటిని మీ దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టండి లేదా పారే నదిలో నిమజ్జనం చేయండి సోమవారం రోజున కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే మీకు మంచి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి ఇలా పన్నెండు వారాలు కనుక చేస్తే శ్రీవెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీకున్న బాధలన్నీ తొలగి మీ ఇంట్లో సుఖ సంతోషాలు అష్టస్వర్యాలు కలుగుతాయి దేవతలను పూజించే సమయంలో ప్రతిరోజూ వెలిగించే దీపాన్ని దీపదానము అంటారు హిందూ ధర్మంలో దీపదానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది పేదరికంతో సహా వివిధ సమస్యల నుండి బయటపడటానికి నదిలో దీపాలను దానం చేయాలి దేవతలను పూజించే సమయంలో ప్రతిరోజూ వెలిగించే దీపాన్ని దీపదానము అంటారు హిందూ ధర్మంలో దీపదానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది పేదరికంతో సహా వివిధ సమస్యల నుండి బయటపడటానికి నదిలో దీపాలను దానం చేయాలి అన్ని రకాల దానాలలో నీడదానానికి దాని స్వంత ప్రాముఖ్యత ఉంది ఈ దానం శని గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది దీనికోసం ఒక మట్టి కుండలో ఆవాల నూనె వేసి అందులో మీ నీడను చూసి ఎవరికైనా దానం చేయండి ఈ దానం వలన మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి ఆవును దానం చేయడం గొప్ప దానంగా పరిగణిస్తారు ఒక వ్యక్తి గోవును దానం చేయడం ద్వారా మోక్షాన్ని పొందుతాడు అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు